నమస్తే అందరికీ, welcome to Aakasham news. ప్రపంచాన్ని మొన్నటి వరకు ప్రపంచాన్ని కట్టి కుదిపేసింది కరోనా వైరస్. కరోనా అమ్మో, కరోనా వచ్చిందంటే అమ్మో అంతనా ప్రపంచాన్ని సైతం భయపెట్టేసిన వైరస్ ఇప్పుడిప్పుడే క్రమంగా తగ్గుకుంటూ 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 మొత్తానికి సెటరేట్ అయింది. ఓకే, బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఆసియా దేశాల్లో ఒక వైరస్, మంకీ వైరస్ చాలా అంటే చాలా విస్తరిస్తుంది. సో ఈ క్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ ఒక కీలకమైన అప్డేట్ ఇచ్చారు. సో ఇది దేశంలో రాకుండా మేము అడ్డుకుంటాం. నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కీలక ఆదేశాలు జారీ చేశారు. దీంతో తెలంగాణ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ కసరత్తు చేసి ఒక నిర్ణయం తీసుకుంది. మంకీ ఫాక్స్ రాకుండా కొన్ని చర్యలు తీసుకుంటూ నెక్స్ట్ పడక అంటే ఆసుపత్రిని సైతం సిద్ధం చేసింది. గాంధీ హాస్పిటల్, ఫీవర్ హాస్పిటల్స్ కూడా సిద్ధం చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. నెక్స్ట్ వైద్య ఆరోగ్య శాఖ కూడా. ఇది ఆసియా, నైజీరియా ఇలాంటి ప్రాంతంలో ఆ వైరస్ చాలా అంటే చాలా ప్రగల్భుతుంది. చూడండి, ఈ దేశం శాంతి దేశం, ధర్మదేశం, కర్మదేశం. పక్క దేశాల నుంచి వచ్చి వైరస్లు మన మీద పడ్డాయి, కానీ మన దేశం నుంచి ఎక్కడ ఏ వైరస్ ఇప్పటి వరకు గతంలో లేదు, ఇప్పుడు లేదు, భవిష్యత్తులో రాదు. నా భూతం నా భవిష్యత్తు, అలాంటి దేశం భారతదేశం. కానీ ఇప్పుడు ఎవరైతే పక్క దేశాల నుంచి, అలాంటి దేశాల నుంచి ఎవరైతే ఇక్కడికి వస్తున్నారో వాళ్ళ ద్వారా వైరస్ వ్యాప్తిస్తుంది, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ ద్వారా ఎక్కడ వైరస్ అయితే రావట్లేదు. ఇప్పుడు ఆ దేశాల నుంచి ఎవరైతే వ్యక్తులు వస్తున్నారో వాళ్ళందరినీ అప్రమత్తం చేసి నెక్స్ట్ వాళ్ళని ఒకటి రెండు సార్లు తనిఖీలు చేసి వాళ్ళని ఈ దేశంలో రప్పిస్తున్నట్టుగా మొత్తం చర్యలు అయితే తీసుకున్నారు భారత ప్రభుత్వం. సో చాలా మంది రెడీ చేసింది. ఇక్కడ ముఖ్యంగా తెలంగాణలో హైదరాబాద్ లో గాంధీ హాస్పిటల్లో, ఫీవర్ హాస్పిటల్లో బెడ్స్ కూడా రెడీ చేసి పెట్టారు. 5 బెడ్స్ లేడీస్కి, 5 బెడ్స్ జెంట్స్కి మొత్తం రెడీగా సిద్ధంగా ఉంది వైద్య ఆరోగ్య శాఖ. నెక్స్ట్ హాస్పిటల్స్ కూడా చెప్తున్నాను, ఎవరికైనా సరే జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, శ్వాసకోశ సంబంధిత ఇబ్బందులు ఉన్నా, చర్మ సమస్యలు ఉన్నా, నెక్స్ట్ ఇతర ఇతర ఏ లక్షణాలు కనిపించినా వెంటనే డాక్టర్స్ కన్సల్ట్ అవ్వండి, తగిన వైద్యం తీసుకోండి, ఐసోలేషన్లో ఉండండి, హెల్తీ ఫుడ్ తినండి, ఇమ్యూనిటీ పవర్ని మన బాడీలో పెంచుకోవాలి. ఎప్పుడైతే రోగ నిరోధక శక్తి బాడీలో మనకు ఉంటుందో, అదైతే ఎప్పుడైతే ఎక్కువ పెంపొందించుతున్నాో, ఎప్పుడైతే మన శరీరంలో అది గట్టిగా ఉంటుందో, అప్పుడు ఏ రోగానైనా సరే క్యాన్సర్తో సహా మనం ఎదుర్కోవచ్చు. సో మనం ఆ దిశగా అడుగులు వేయండి, జాగ్రత్తగా ఉండండి. ఏమైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే హాస్పిటల్కి మాత్రం మీరు వెళ్ళండి, డాక్టర్లని సంప్రదించండి, తస్మా జాగ్రత్తగా ఉండండి. సరే, ప్రభుత్వాలు ఎన్ని చేసినా ఏం చేస్తున్నా మనం కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంచెం వీటికి సంబంధించిన కొంచెం కఠిన కొంచెం నిర్ణయాలు తీసుకోండి. ఇంకా మౌలిక వసతులు కల్పించవలసిందిగా మేము కూడా చేస్తున్నాం. ప్రజలారా తస్మా జాగ్రత్తగా ఉందాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలతో పాటు ముఖ్యంగా హైదరాబాద్ వాసుల కూడా మీకు కూడా చెప్తున్నాను, ఇది ఒక ఎలర్ట్ లాంటి న్యూస్ వచ్చింది. సో మనకి పనితో పాటు ప్రాణం కూడా ముఖ్యమే కదా. సో ఈ వైరస్ మొత్తం ప్రబలుతును. సో తస్మా జాగ్రత్తగా ఉండండి. చూస్తూనే ఉండండి Aakasham news. This is Dilip signing off.